నమస్తే, welcome to Rocket News. Andhra Pradesh రాజకీయాల్లో ఈసారి ప్రత్యేకంగా విన్న పేరు, చెప్పుకోదగ్గ పేరు రెడ్ బుక్. lokesh గారు ఎప్పుడైతే ఈ రెడ్ బుక్ పట్టుకొని తిరగడం మొదలుపెట్టారో అప్పుడు అందరిలో కూడా ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది, అసలు ఏంటి రెడ్ బుక్ అని. ఆ రెడ్ బుక్లో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతి చేసినటువంటి అధికారుల పేర్లు ఉన్నాయి అంటూ మరి వార్తలు అయితే వచ్చాయి. మరి ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. మరి ఆ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, మరి ఎలాంటి చర్యలు ఆయన తీసుకోబోతారు అని కూడా ఒక ఉత్కంఠ అయితే రేపుతుంది. అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రెడ్ బుక్ ఈసారి ఏంటి అసలు రెడ్ బుక్ అని కొన్నిసార్లు చర్చలు కూడా నడిచాయి దీని మీద. మరి టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, మరి ఆ రెడ్ బుక్లో పలువురు కీలక అధికారులు, నేతల పేర్లు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. సో ఎవరై ఉండొచ్చు అంటారు, ఏం ఎలాంటి చర్యలు ఉండబోతాయంటారు?
ఇప్పుడు మీరు మీరు అడిగిన ప్రశ్నని తెలుసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా కీలక బాధ్యతలు పోషించిన సిఐడి పోలీసులు శతవిధాల ప్రయత్నం చేశారు. ఆ సిఐడి పోలీసులు అయితే ఏకంగా అసలు ఆయన ఏదో రెడ్ బుక్ అని పెట్టుకొని మమ్మల్ని అందరినీ బెదిరిస్తున్నాడండి. పోలీసులనిట lokesh ఈ రెడ్ బుక్ పెట్టి రెడ్ బుక్ పేరుతో వాళ్ళని బెదిరిస్తున్నట్ట. ఏపీ సిఐడి పోలీసులు నిర్దోషులను కూడా తీసుకెళ్ళి లాకప్లో పడేసి కొట్టి ఆ వీడియో తీసి ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపించి ఇన్ని అరాచకాలు చేసిన సిఐడి పోలీసులు అటువంటి కరుడుగట్టిన ఈ ఈ వైసీపీ బానిసల్ని lokesh రెడ్ బుక్ పేరుతో బెదిరిస్తున్నట్ట. అంటే రెడ్ బుక్ lokesh రాసుకోగానే భయపడిపోతారా? అంత భయపడే పోలీసులు ఇన్ని కిరాతకాలు చేస్తారా? కోర్టులో కేసులు వేయటం, ఆ రెడ్ బుక్ అది మాకు ఇవ్వాలి అని ఇస్తే ఏం చేస్తావు? చదువుకుంటావు, తీస్తావు, నీ పేరే ఉంటుంది కదా అందులో. ఎవరైతే ఇప్పుడు రఘురామకృష్ణరాజుని ఒక పోలీస్ ఆఫీసరు కుట్రబన్ని తీసుకెళ్ళి కొట్టాడు. ఆ కొట్టిన వీడియో తీసి ఆడ ఎవరికో చూపించి, ఎవరికి చూపించాడో మనకి ప్రజలందరికీ తెలుసు, కానీ ఆ వీడియో తీసి చూపించాడు. మరి రఘురామకృష్ణరాజుని కొట్టిన వాడి పేరు అందులో ఉండదా? అట్లాగే Chandrababu నాయుడు ఆయన ప్రాజెక్టుల గురించి, నీటిపారుదల ప్రాజెక్టుల గురించి రాష్ట్ర ప్రజలకి వివరిస్తూ తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఎట్లా చేశాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లా విధ్వంసం చేస్తున్నాడు అని చెప్పుకుంటూ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూ ఆయన టూర్ ప్రోగ్రాం పెట్టుకుంటే నంద్యాల దగ్గరికి వెళ్ళేసరికి ఆ నంద్యాలలో రాత్రి ఆ బస్సులోనే బస చేస్తే తెల్లవారుజామున మూడు గంటలకి ఒక అధికారి వెళ్ళి తలుపు దడ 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 బాది Chandrababu బయటకు వచ్చిన దాకా బాదుతూనే ఉండి బయటికి వచ్చిన తర్వాత Chandrababu నాయుడిని అరెస్ట్ చేసి ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు అని అడిగితే, నాకు తెలియదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా. అదేంటయ్యా, నేను ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిని, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు చెప్పకు. అసలు వాస్త వాస్తవంగా అయితే ముందు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి నిన్ను ఇందుకు ఈ కారణాల మీద నిన్ను అరెస్ట్ చేస్తున్నానని చెప్పి ఆ ప్రొసీజర్, చట్టబద్ధమైన ప్రొసీజర్ అంతా ఫాలో కాకుండా నిన్ను ఇప్పుడైతే నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు అనేది నీకు తర్వాత చెబుతాం అంటే, మరి అటువంటి పోలీస్ అధికారి పేరు ఉన్నదా అక్కడ? అటువంటి పోలీస్ అధికారి పేరు ఉన్నదా? Chandrababu నాయుడికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ వస్తే ఆ బెయిల్ ఇచ్చిన జడ్జిని అనరాని మాటలు అన్న ఒక బాధ్యత గల వ్యక్తి పేరు ఉండదా అందులో? ఇటువంటి వాళ్ళ పేర్లే ఉంటాయి అందులో. నిండు అసెంబ్లీలో తన తల్లిని అనరాని మాటలు అంటే ఎంతో ఆవేదన చెందిన lokesh అసెంబ్లీలో ఆ మాటలు ఎవరైతే అన్నారో వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో రాసు కూడా, ఈ పేర్లే కదా రెడ్ బుక్లో ఉండేది, కంగారు ఎందుకు? నేనే చెప్తున్నా కదా ఎన్ని పేర్లు ఉన్నాయో. ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ అందులో ఉండి ఉంటాయి కదా. ఇవి కాకుండా ఒక బీసీ జై Chandrababu అంటే గొంతు కోసిన వైసీపీ నాయకులు నాయకులని కాపాడిన పోలీసుల పేర్లు అందులో ఉండవా? నా అక్కని వేధించొద్దు అన్న అన్న చిన్న పిల్లవాడిని, ఒక బలహీన వర్గాలకు చెందిన ఒక పిల్లవాడిని కిరసనాయిలు పోసి తగలబెడితే వాళ్ళు బాహ్య ప్రపంచంలో ఫ్రీగా తిరగని తిరుగుతూ ఉంటే అందుకు బాధ్యులైన పోలీస్ అధికారుల పేర్లు అందులో ఉండవా? ఒక దళితుణ్ణి మర్డర్ చేసి ఆ బాడీని తీసుకెళ్ళి ఇంట్లో పడేసి, సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యం భార్యకి నీ మొగుడిని చంపి ఇక్కడ పడేస్తున్నా బాడీ తీసుకో అని చెబితే అతన్ని సపోర్ట్ చేసిన ఎవరైతే వైసీపీ నాయకుడు ఉన్నాడో ఆ వైసీపీ నాయకుడిని సపోర్టు చేసిన పోలీసు అధికారి పేరు ఉండదా అందులో? నంద్యాలలో ఒక ముస్లిం అబ్దుల్ సలీం అనే ముస్లిము వైసీపీ నాయకుడి వేధింపుల కారణంగా తను వెళ్ళి పోలీసులతో చెప్పుకుంటే పోలీసుల నుంచి ఎలాంటి సహాయం రాకపోతే ఎంతో ఆవేదనగా ఇంకా ఏమి చెయ్యాలో తెలియకుండా తెలియని పరిస్థితుల్లో కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటే అందుకు బాధ్యుడైన ఆ సిఐ పేరు ఉండదా రెడ్ బుక్లో? ఇటువంటి పేర్లే రెడ్ బుక్లో ఉంటాయి. ఇసక దోపిడీకి సహకరించిన పోలీసు అధికారులు, అక్రమంగా మందు అమ్ముతుంటే పట్టుకోలేని అసమర్థ అధికారులు, ఎర్ర మట్టి కూడా తవ్వుకొని అమ్ముకుంటుంటే కళ్ళప్పగిచ్చి చూస్తున్న పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, వీళ్ల పేర్లే కదా రెడ్ బుక్లో ఉండేది.
ఒక బుక్ అయిపోయి రెండో బుక్ కూడా రాస్తున్నారు అంటే ఇంక ఎంతమంది ఉంటారో అర్థం చేసుకో.
ఎంతమంది పేర్లు ఎంత ఎన్ని రాసుకొని ఉంటారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే రెడ్ బుక్లో నా పేరుందేమో, రెడ్ బుక్లో నా పేరుందేమో అని భయపడి చచ్చే బదులు నువ్వు నిజాయితీగా నీ విద్యుక్త ధర్మాన్ని నువ్వు నిర్వర్తించినట్టయితే నీకు రెడ్ బుక్లో నా పేరు ఉందా లేదా అని భయపడి చావాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఏం చేసావు నువ్వు? అధికారంలో ఉన్న ఒక రాజకీయ పార్టీకి బానిసలాగా మారి పనిచేసావు. నువ్వు చదివింది ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే కష్టపడి పోలీసు ఉద్యోగం సంపాదించుకున్నాను, నేను నిజాయితీగా బతకాలి, పోలీసులు ప్రజలు కట్టిన డబ్బుల నుంచి నాకు ఉద్య జీతం వస్తున్నది, నేను కనీసమైన చిత్తశుద్ధితో అయినా పని చేయాలి అని నువ్వు అనుకోకపోవటం వల్ల కదా నీ పేరు రెడ్ బుక్లోకి ఎక్కింది. ఈ రెడ్ బుక్ అనేది ఎప్పుడైతే lokesh రాయటం మొదలుపెట్టాడు, మొదలుపెట్టిన తర్వాత ఈ ఈ వ్యక్తులు ఎవరూ కూడా సిగ్గు తెచ్చుకోలేదు. వాళ్ళే ఏ రాసుకుంటే రాసుకో, ఏమవుతుంది నువ్వు రాసుకుంటే అన్న వైఖరినే ప్రదర్శించారు వాళ్ళు.
అండ్ ఇంకా ఈ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఆ రెడ్ బుక్ పైన చమత్కారంగా మాడిన సందర్భాలు కూడా చూసాము.
ఇంకా ఇంకా ఒకటి కాదు, రాసుకో రాసుకొని ఇంట్లో పెట్టుకో ఇట్ట మాట్లాడారు. ఈ రోజున అదే రెడ్ బుక్, ఆ రెడ్ బుక్ని lokesh ఈ యువగళం పాదయాత్ర సందర్భంగా మొదలుపెట్టాడు. పాదయాత్ర కంక్లూజన్ డే రోజున ఒక పెద్ద మీటింగ్ పెట్టేసి ఆ రెడ్ బుక్ని Chandrababu నాయుడికి ఇచ్చాడు. అయ్యా, ఇందులో ఇవన్నీ పేర్లు, కొన్ని పేర్లు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధించి వెంటాడి వీళ్ళందరూ ఇదంతా చేయటమే కాకుండా ప్రజలకి అన్యాయం చేసిన అధికారుల పేర్లు ఇందులో ఉన్నాయి. వీటి వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఈ నేను ఇంతకాలం మోసిన బాధ్యతని మీకు అప్పగిస్తున్నాను, మీరు మొయ్యండి అని చెప్పి lokesh తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు Chandrababu నాయుడికి ఆ బుక్ని హ్యాండ్ ఓవర్ చేశాడు. పబ్లిక్లో జరిగింది ఇదంతా, నాలుగు గోళ్ల మధ్య ఏమి జరగలేదు కదా. అంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు lokesh చేసుకో తయారు చేసుకున్న రెడ్ బుక్ అదేదో సీక్రెట్ కాదు, అది ఇచ్చేశాడు, Chandrababu నాయుడికి ఇచ్చేశాడు. ఆయన రేపు ఎల్లుండో ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత మరి ఆ రెడ్ బుక్ తీసి అందులో ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాడా లేదా అనేది చూడాలి. ఇంకా ఇంకా వెయిట్ చేయాలి మనం. lokesh రాసిచ్చినంత మాత్రాన అది చూసేసి Chandrababu నాయుడు వీడిని వీడిని చంపేయండి, వీడిని నరికేయండి, వీడిని అని చెప్పడు కదా. Chandrababu నాయుడు ఒక ఫ్రాక్షనిస్ట్ కాదు కదా. Chandrababu నాయుడు ఒక ప్రజానాయకుడు.
అండ్ ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది కదా, ఏదైనా పగా ప్రతీకారం కాకుండా చట్టపరంగానే ముందుకెళ్తాం.
ఎగ్జాక్ట్లీ. అందువల్ల అవినీతికి, అక్రమాలకి, అన్యాయాలకి పాల్పడ్డ పోలీసులు, రెవెన్యూ అధికారులు వీళ్ళందరికీ, నాకు కూడా రెడ్ బుక్లో ఏముందో నాకు తెలియదు, కానీ నేనైతే ఒకటి చెప్తున్నా, మీరు నిజాయితీగా పనిచేసి ఉంటే ఆ రెడ్ బుక్ను చూసి భయపడి సావమాకండి. మీరు అవినీతి అక్రమాలకి పాల్పడితే మీ పేరు రెడ్ బుక్లో పొరపాటున మిస్ అయినా ప్రజలు మాత్రం నీ మీద కంప్లైంట్ చేస్తారు. ఖచ్చితంగా నీ మీద న్యాయపరమైన చట్టపరమైన చర్యలు ఉంటాయి. అందువల్ల రెడ్ బుక్లో పేరు ఉన్న వాళ్ళ మీదే యాక్షన్ తీసుకుంటారని, పొరపాటున ఏదన్నా రెడ్ బుక్లో పేరు మిస్ అయితే వాడు బచాయించినట్టుగా అనుకోవద్దు సుమా. ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు, తమకు ఎంత అన్యాయం జరుగుతున్నదో చూస్తూ ఉన్నారు. ఎందుకమ్మా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అది దాన్ని తీసుకొచ్చి అసలు నా ల్యాండు నా పేరు మీద లేదు అని చెప్పి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఆయన వచ్చి చెప్పాడు, నాకెళ్తే నాకే రైట్ ఇవ్వట్లేదు, ఇట్లా ఉంది ఈ పరిస్థితి, రెవెన్యూ ఆఫీసర్ల పరిస్థితి. నేను పెద్ద గవర్నమెంట్లో సెక్రటరీగా పనిచేసిన వ్యక్తిని, సీనియర్ ఐఏఎస్ని, నా పరిస్థితే ఇట్లా ఉంది అని చెప్పి ఆయన చాలా బాధపడ్డాడు. మరి అటువంటి అధికారుల్ని ఏం చేయాలి? చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఏదో కక్ష సాధింపు చర్యగా అనుకోకూడదు, ఎవ్వరూ అనుకోవద్దు. కక్ష సాధిస్తున్నామన్న ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుందేమో అని తెలుగుదేశం నాయకులు కూడా అనుకోవద్దు. ఇది కక్షపు కక్ష సాధింపు చర్య కాదు. వాళ్ళు చేసిన అన్యాయానికి, అక్రమానికి శిక్ష పడాలి.
మీరు న్యాయం చేయాలి. భవిష్యత్తులో ఏ నాయకుడు, ఏ ఏ అధికారి కూడా తప్పు చేయటానికి భయపడాలి. ఏ విధంగా మీరు ఆ చర్యలు తీసుకుంటే తప్ప ఇది ఇది అంటే ఇప్పుడు చర్యలు తీసుకోవాలంటే వాడిని ఏదో ఉరిశిక్ష వేయటం కాదు కదా, చట్టపరంగా విచారణ జరపాలి, దోషి అని తేలిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. మనం కోరుతున్నది అదే. మనమేదో కక్ష సాధించేసి వాళ్ళందరినీ ఆ వైసీపీ పాలనలో ఉన్న పార్టిసిపేట్ చేసిన అధికారులందరినీ శిక్ష వేయండి అని కాదు మనం చెప్పేది. అది కక్ష సాధింపు కింద కూడా రాదు. ప్రజాస్వామ్యంలో జరగాల్సిన కార్యక్రమం ఇది అని మాత్రం నేను చెప్తున్నాను.
Right sir, thank you sir.
నమస్కారం.